ttd భవిష్యత్ అవసరాల నిమిత్తం తిరుమలలోని ఔటర్ రింగ్ రోడ్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో గ్యాస్ స్టోరేజ్ కేంద్ర నిర్మాణానికి బుధవారం ttd చైర్మన్ B R Naidu భూమి పూజ నిర్వహించారు.
ttd చైర్మన్ మాట్లాడుతూ గత రెండు దశాబ్దాలుగా ఐఓసీఎల్ సంస్థ ఎల్పీజీని టీటీడీకి నిరంతరాయంగా సరఫరా చేస్తోందని, ఇకపై ముప్పై సంవత్సరాల పాటు ఎల్పీజీ సరఫరాకు ttd ఐఓసీఎల్ ఒప్పందం కుదిరిందని తెలిపారు. ఎనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్లాంటును ttd, ఐఓసీఎల్ సంయుక్తంగా ఆరు నెలల్లో పూర్తి చేస్తాయని చెప్పారు. ఈ గ్యాస్ను లడ్డూ ప్రసాదాలు, అన్న ప్రసాదాల తయారీకి వినియోగించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టుల వల్ల టీటీడీకి సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఆదా జరుగుతుందని పేర్కొన్నారు. I O C L marketing director V Satish Kumar మాట్లాడుతూ ఇప్పటికే తిరుమల డంపింగ్ యార్డు వద్ద పన్నెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయల వ్యయంతో బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం జరుగుతోందన్నారు. ప్రతిరోజు వచ్చే యాభై ఐదు టన్నుల తడి వ్యర్థాలలో నలభై టన్నులు ఐఓసీఎల్ ప్లాంటుకు తరలించి రోజుకు వెయ్యి కేజీల బయోగ్యాస్ను ఉత్పత్తి చేయనున్నామని తెలియజేశారు. ఈ ప్లాంట్లో నలభై ఐదు మెట్రిక్ టన్నుల మౌంటెడ్ స్టోరేజ్ వెజల్స్, పదిహేను వందల కిలోల వేపరైజర్, అగ్నిమాపక యంత్రాంగం, స్ప్రింక్లర్ వ్యవస్థ, రెండు వాటర్ ట్యాంకులు, diesel generator set, remote operating వాల్వులు, gas leakage alarm, tank lorry decantation వ్యవస్థ, సీసీటీవీ, జీఎంఎస్, టీఎఫ్ఎంఎస్, ఐఎల్ఎస్డి వంటి అత్యాధునిక భద్రతా పరికరాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ttd సీఈ సత్యనారాయణ, ఈఈలు శ్రీ సుబ్రహ్మణ్యం, సుధాకర్, డిఈ చంద్రశేఖర్, ఇతర ttd, ఐఓసీఎల్ అధికారులు పాల్గొన్నారు.
అందులో నలభై టన్నులు ఐఓసిఎల్ వారికి ఇవ్వటానికి ఒప్పందం జరిగింది. దాని మూలంగా వీళ్ళు సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బయో గ్యాస్ ప్లాంట్ పెట్టడం, దానివల్ల రోజుకి వెయ్యి కిలో కేజీల గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది మన టీటీడీకి ఎంతో దోహదపడుతుంది. దీనివల్ల సుమారు సంవత్సరానికి ఒకటిన్నర కోటి రూపాయలు టీటీడీకి ఆదాయం పెరుగుతుంది. అన్ఇంటరప్టెడ్ గ్యాస్ వస్తుంది. ఇది సుమారు ముప్పై సంవత్సరాల వరకు ఈ ఐఓసిఎల్తో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా రాను రాను ఐఓసిఎల్ ttd కలిసి ఇటువంటి ప్లాంట్స్ ఇంకా పెట్టి ఏదైతే మనం వేస్ట్ మెటీరియల్ ఉందో ఇప్పటిదాకా మనం డబ్బులు ఇచ్చి అది క్లియర్ చేస్తున్నాం. అది కాకుండా ఇప్పుడు మనకి వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దానికి మనీ పే చేసి వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి ttd కూడా ఎంతో మేలు జరుగుతుంది, పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది.
Waste to energy conversion exercise జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎల్పిజి ప్లాంట్లో దాదాపు తొమ్మిది కోట్లు ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. సిబిజీ ప్లాంట్లో సార్ చెప్పినట్లు పన్నెండు కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మేము తిరుమలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలుగుతున్న దానికి ఎంతో ఆనందంగా ఉంది.